TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీనరాశి వారికి ముందుగా ఈ యొక్క మీనరాశి వారి ఏలినాటి శని కబ్జాలో ఉన్నప్పటికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. బంధుమిత్రులతో వినోద కార్యక్రమాలు, తర్వాత మానసికంగా ఎంతో సంతోషంగా ఉల్లాసంగా మీరు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ తర్వాత ఈ యొక్క మీనరాశి వాళ్ళు విద్య కోసం అనేకమైనటువంటి కష్టాలు పడుతూ అధికమైనటువంటి ఫీజులు చెల్లించుకుంటూ అనేక రకమైనటువంటి కోర్సులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు రేణింపు ఉంటుంది. వృత్తిలో స్టాండర్డ్ అయిపోతారు. ఆ తర్వాత జీతాలు బాగా పెరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి మీ యాజమాన్యాలు గుర్తించి మీకు జీతాలు పెంచుతాయి, ఇంక్రిమెంట్స్ పెంచుతాయి. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చక్కగా మీరు ధనాదాయం, కీర్తి ప్రతిష్టలు అనేటటువంటి మీకు వస్తాయి. సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ సినిమాలు హిట్ అవ్వడం, అధికమైనటువంటి లాభాలు డిస్ట్రిబ్యూటర్స్ రావడం, ప్రొడ్యూసర్లు బాగుపడడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ హీరోలు అయితే ఏకంగా మీకు మంచి పేరు ప్రతిష్టలతో పాటు ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. మరి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ కొత్త కొత్త ఇళ్ళు, కొత్త కొత్త స్థలాలు మీరు తీసుకోవడం జరుగుతుంది. అయితే అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు అంతకంటే పెద్ద ఇళ్లలోకి వెళ్తారు. అయితే మే 2 నుంచి జూలై 7 వరకు మీకు ఈ యొక్క మూఢాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ మూఢాలకు సంబంధించి మీకు కొంత ఈ ఇల్లులు మారడాలు, ఈ మొక్కుబళ్ళు, పుట్టెంటుకలు తీయడం ఇలాంటివి చేయరు కాబట్టి కాస్త మీరు జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళండి. పుణ్యకార్యాలు చేయండి బాగా, మూఢనమ్మకాలు పక్కన పెట్టేసేయండి, దాన ధర్మాలు బాగా ఇతోధికంగా చేయండి. ఆ తర్వాత the real outcome should be it should reach the poor అనమాట. పూర్ పీపుల్కి చేరాలి, అంతేగాని ఎవరికో ఇచ్చేసి వాళ్ళకి చేయండి అట్లా కాదు. ఆ తర్వాత ఈ యొక్క మీనరాశి వాళ్ళకి అందరినీ అనుమానించేటటువంటి స్వభావం వారంలో ఉంటుంది. మీ భార్య యొక్క ఆరోగ్యం మిమ్మల్ని కాస్త కలిచివేస్తుంది. అటువంటి వాళ్ళ భార్యతో మీరు చక్కగా వితండవాదాలు చేయకుండా చక్కగా ఉండండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, లేకపోతే గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే జీవిత భాగస్వామితో కాకుండానే వ్యాపార భాగస్వామితో కూడా మీరు వ్యవహారం కొంచెం సరళంగా సౌమ్యంగా ఉండేలాగా చూసుకోండి. ఒక స్త్రీ వల్ల మీకు అపనిందలు రావడానికి అవకాశాలు ఉంటాయి. గతంలో మీకు పరిచయమైనటువంటి స్త్రీ వల్ల అనేకమైనటువంటి తలపోట్లు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అటువంటి అవకాశాలు మీరు ఇవ్వకుండా మీరు ముందుకు వెళ్ళిపోండి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి శనివారం నాడు. అలాగే తైలాభిషేకాన్ని శనీశ్వరుడికి చక్కగా చేయండి. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.